రైతు సోదరులందరికీ నమస్కారం. నందిపల్లె గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా రైతు మొన్నారా కంపెనీ వారి ఎంటెక్ ప్రోడక్ట్ వాడడం జరిగినది. వాడిన రోజు డిఏపి, ఎంటెక్ రెండు కలిపి చల్లినాము. చల్లిన రోజు నుంచి ఇప్పటికి వారం అయినది. వారం రోజులుగా మనం చల్లిన పైరు ఇది. ఎంటెక్ చల్లని పైరు ఇది. చల్లని పైరు ఇది. మనం చల్లిన రోజు నుంచి ఇప్పటికి వారం అయినది. వారం రోజులుగా మనకు ఏరు పెరుగుదల కానీ, పైరు నలుపు తిరగడం కానీ, గంట కట్టడం కానీ, పిలకలు పెరుగుదల కానీ, గ్రోతింగ్ కానీ సూపర్గా ఉంది. వాడనేది గ్రోతింగ్ లేదు, పెరుగుదల లేదు, ఏరు లేదు, అంత నలుపు లేదు. మనం మనము ఈ మందు రెండు ఒకటేసారి కలిపి చల్లినాము. చల్లిన రోజు నుంచి మనది నలుపు పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. ఇది మనతో పాటే మందు చల్లినారు. మందు చల్లినా కానీ ఇది నలుపు తగ్గిపోయినది. ఇప్పటికి వారం అయినది, మనది నలుపు పెరిగినది. ఎంటెక్ వారి మొన్నారా వారి ఎంటెక్ ప్రోడక్ట్ సూపర్గానే ఉంది. ప్రోడక్ట్ ఫస్ట్ మేము కానీ నమ్మలేదు, కానీ నమ్మిన తర్వాత రిజల్ట్ బాగుంది. తెచ్చి వాడిన తర్వాత మేము ఇరవై ఐదు ఎకరాలకు ఎకరాకి ఎనిమిది కిలోల చొప్పున వేసినాము. సూపర్గానే ఉంది ప్రోడక్ట్ మొన్నారా కంపెనీ వారి ఎంటెక్. అందరు రైతులందరూ వాడండి, ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉంటుంది ఎంటెక్.